రక్షణ పొంది పరలోకంలో ప్రవేశించుటకు మారు మనసు ప్రారంభ అనుభవం. రక్షణ లేదా నూతన జన్మ అనుభవంలోనికి ఒక వ్యక్తి రావాలంటే మారు మనసు, పాపక్షమాపణ, బాప్తిస్మము, పరిశుద్ధాత్మను వరముగా పొందుట అవసరం. మారు మనసు కలుగుటకు మొదటి అవసరత సువార్త ప్రకటన. సువార్తలో ఉండు అంశాలలో దేవుని సృష్టి కార్యం చూచాము, మానవుడు పాపములో పడిపోయిన స్థితిని చూచాము, పాపము పాప ఫలాలను చూచాము. ఇప్పుడు పాప ఫలితాలను తెలుసుకుందాం. పాపము ఒకటి, దేవునికి మానవునికి అగాధాన్ని సృష్టించి ఆధ్యాత్మికంగా దేవుని నుండి వేరు చేస్తుంది. రెండు, అటు శారీరక మరణము ఇటు ఆత్మీయ మరణానికి కారణమైనది. మూడు, పాప ఫలితము నిత్యాగ్నిగుండము లేదా నరకము. నాలుగు, పాప జీవితము వల్ల మానవునిలో అంతర్గత సంఘర్షణ అంటే అపరాధ భావన, సిగ్గు, భయము వంటి భావనలు ఎదుర్కొనవలసి వస్తుంది. ఐదు, పాపము వల్ల మానవ సంబంధాలు దెబ్బతింటాయి. కుటుంబ సంబంధాలు, స్నేహితులతో, అధికారులతో, ఇంకా ఇతరులతో కూడా సంబంధాలు దెబ్బతింటాయి. ఆరు, పాపములో జీవించు వారు నిజ శాంతి సమాధానాలు అంటే దైవికమైన శాంతి సమాధానాలు కోల్పోతారు. ఏడు, పాపము కారణంగా మరొక పాపము, ఆ తరువాత మరొక పాపం చేస్తూ పాపములోనే బంధింపబడి జీవిస్తూ ఉంటారు. ఎనిమిది, దేవుని సహవాసానికి, దేవుని వాక్యము వినుటకు, చదువుటకు, ప్రార్థించుటకు, దేవుని ప్రజల సహవాసానికి పాపము ఆటంకపరుస్తూ ఉంటుంది. తొమ్మిది, పాపము ఆత్మీయ అనారోగ్యానికే కాదు, మానసిక శరీర సంబంధమైన అనారోగ్యాలకు, అస్వస్థతలకు దారితీస్తుంది. పది, పాపము సహజ ప్రపంచాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. ఆదాము పాపము ద్వారా ప్రపంచము శాపమునకు గురయ్యింది. ఆ తర్వాత అనేక ప్రభావాలను పాపము కలుగు చేస్తూనే ఉంది. బైబిల్ గ్రంథంలో వాడబడిన పదాలలో అతి భయంకరమైన పదము పాపము. పాప ఫలితాలను చూచాము. నెక్స్ట్ వీడియోలో పాప విడుదల కోసం మానవుడు చేసిన ప్రయత్నాలను చూద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, మానవులందరికీ రక్షణ అవసరం. అందుకు మారు మనసు అవసరం. మారు మనసు లేకుండా రక్షణ రాదు. కావున మారు మనసు నేడే పొంది దేవుని రక్షణలోనికి వచ్చి పరలోక వారసత్వం పొందాలని దేవుని పేరట మీ అందరికీ మనవి చేస్తున్నాను. God bless you. Thank you.